ఓం నమః శివాయ. హాయ్ వ్యూయర్స్, నమస్తే. This is Rama Dazzlers. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Please press bell icon for more notifications. Thank you. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 15వ అధ్యాయము దీప ప్రజ్వలన మహాత్యము. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు మ్రోల నృత్యం చేయటం వలన వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానములో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువుకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళే వానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధయాగ ఫలం వస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనం చేయనివాడు కాలసూతమనే రౌరవ నరకం పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటాడు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్నిస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధ పుష్పాక్షతలతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్య తాంబూలాలతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై వేరే ఏ పని మీద మనస్సు లగ్నం చేయకుండగా విష్ణువుని పూజించే వారికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది. విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ తమ యథాశక్తిని బట్టి 1,00,000 వత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజులలో కానీ వెలిగించాలి. సాయంకాలమందు పాలు పిండునంత కాలం భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వలన పరిశుద్ధుడవుతారు. ఆ విధంగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె వేసి ఆరకుండా చూచిన వారు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుపడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువును అర్చించి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలో తైలం లేకపోవుట గమనించి ఆ వత్తిని అక్కడే ఉన్న చమురుతో ప్రమిదలోనికి మార్చింది. తర్వాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆ ఆలయంలో మరణించి పూర్వపుణ్య ప్రభావం వలన దివ్యరూపం గల పుణ్యపురుషుడు అయింది. ఆ యోగి సమాధి స్థితి నుండి లేచి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూచి అతని వివరాలు అడిగాను. అప్పుడు అతను, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరంలో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. ఎలక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేనెవడిని? పూర్వజన్మలో ఏం పాపం చేశాను?
ఏ పుణ్యం వలన నాకు ఈ దివ్య రూపం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసే ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడు అనెను. అంతటా ఆ యోగి దివ్యదృష్టి వలన అంతా తెలుసుకుని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రం గల బ్రాహ్మణుడవు, బాహ్లిక దేశంలో జన్మించితివి. నీవు కుటుంబ పోషణాసక్తి వలన స్నానం సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేని వాడివై దైవపూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసిని పెట్టి దానితో ముచ్చట్లు వేలాకోలాలాడుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుండి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతపెట్టి మరణించావు. ఆ పాపం వలన నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మనెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలక రూపం పోయి పుణ్యపురుషుడవయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అనెను. శ్రీ స్కాంద పురాణాంతర్గత 15వ అధ్యాయము సమాప్తము.